రంగారెడ్డి జిల్లాలో లారీ బీభత్సం సృష్టించింది. కూరగాయలు అమ్ముకునే వారిపైకి దూసుకెళ్లడంతో ఘటనా స్థలంలోనే ముగ్గురు మృతి చెందారు. పలువురు తీవ్రంగా గాయపడ్డారు. చేవెళ్ల మండలం ఆలూరు స్టేజ్ వద్ద సుమారు యాభై మంది చిరు వ్యాపారులు కూరగాయలు అమ్ముకుంటున్న క్రమంలో వేగంగా దూసుకొచ్చిన లారీ వారిపైకి దూసుకెళ్లింది. లారీ దూసుకురావడాన్ని గమనించి స్థానికంగా ఉన్న కొంతమంది పరుగులు తీసి ప్రాణాలు కాపాడుకున్నారు. అనుకోకుండా విరుచుకుపడ్డ మృత్యుదాటికి ముగ్గురు మాత్రం లారీ చక్రాల కింద నలిగిపోయి ప్రాణాలు కోల్పోయారు. వేగంగా దూసుకొచ్చిన లారీ చెట్టును ఢీకొని ఆగింది. లారీ ఢీకొనడంతో భారీ వృక్షం సైతం నేలకూలింది. లారీ డ్రైవర్ క్యాబిన్లోనే ఇరుక్కుపోయి హాహాకారాలు చేశాడు. లారీ బీభత్సంతో హైదరాబాద్ బీజాపూర్ రహదారిపై భీతావహ పరిస్థితి నెలకొంది. ప్రమాద సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. లారీ ప్రమాదానికి సంబంధించిన మరిన్ని వివరాలు మా ప్రతినిధి రమేష్ అడిగి తెలుసుకుందాం. రమేష్, ప్రమాదానికి తాజా వివరాలేంటి?
రంగారెడ్డి జిల్లా చేవెళ్ల మండలంలోని ఆలూరు స్టేజ్ వద్ద ఈ లారీ బీభత్సం సృష్టించడం జరిగింది. ఈ ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే దుర్మరణం చెందారు. నలుగురికి గాయాలు కావడం జరిగింది. వారిని వెంటనే ఆ స్థానికులు తర్వాత పోలీసులకు సంబంధించి సమాచారం అందుకొని స్థానికుల సాయంతో కూడా పోలీసులు వారిని క్షతగాత్రులను అయితే చేవెళ్ల ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అయితే ఈ లారీ బీభత్సం సృష్టించిన సమయం అక్కడ ఆ కూరగాయలు విక్రయిస్తున్న ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వారిపై కూడా లారీ తీసుకొస్తున్న సమయంలో కూడా వాళ్ళు ముందస్తుగానే పసిగట్టి అక్కడి నుంచి పరుగులు పెడుతూ ముందుకైతే వెళ్ళిపోయిన పరిస్థితి అయితే ఉంది. అక్కడ బీభత్సం సృష్టించిన సమయంలో కేవలం ఆ దాదాపు అక్కడ కూరగాయలు విక్రయిస్తున్న రైతులు చిరు వ్యాపారులకు సంబంధించి కూడా రోడ్డు పైనే నిత్యం కూడా కూరగాయలు అమ్ముకుంటూ వారి వారి పంటలు వారు వారు పండించే పంటలకు సంబంధించి అక్కడే ఆ కూరగాయలు తీసుకొచ్చి రోడ్డుపై కూడా నిత్యం అయితే విక్రయాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈ సమయంలో సాయంత్రం సమయంలోనే ఈ ప్రమాదం సంబంధించడంతో కూడా అక్కడికి తాజాగా అంటే ఇటు చేవెళ్ళ గానీ వికారాబాద్ సంబంధించి కూడా నిత్యం హైదరాబాద్ కి తిరిగి ప్రయాణం చేసే వారికి సంఖ్య ఎక్కువగా ఉంటుంది. అక్కడికి వచ్చి కూరగాయలు తీసుకుపోతున్న ప్రయాణికులు అయితే ఉంటున్నారు కాబట్టి ఈ సమయంలో ఎక్కువ మంది ఉండడం, తర్వాత ఆ సమయంలోనే లారీ బీభత్సం సృష్టించడంతో కూడా పెను ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. అయితే ఇంకా ఈ ప్రమాదంలో ముగ్గురు అయితే దుర్మరణం చెందినట్లు కూడా ఆ స్థానికంగా పోలీసులు ప్రాథమికంగా వివరాలు అయితే సేకరించడం జరిగింది. దాంట్లో రాములు, తర్వాత ప్రేమ్, సుజాత అని చెప్పి ముగ్గురు అయితే అక్కడ మృతి చెందడం జరిగింది. ఒక ఒకరికి తీవ్ర గాయాలు కావడంతో కూడా వారి ఆరోగ్య పరిస్థితి విషమంగా తెలుస్తుంది. మరొక ముగ్గురికి గాయాలు కావడనప్పటికీ అయితే వారిని స్థానికంగా ఉన్న ప్రైవేటు ఆసుపత్రిలో పోలీసులు అయితే చికిత్స అందిస్తున్నారు. అయితే ఈ ప్రమాదం గల కారణాలు ఏదై ఉండొచ్చు అని చెప్పి కూడా పోలీసులు ప్రాథమికంగా వివరాలు అయితే సేకరిస్తున్నారు. లారీ ఈ విధంగా బీమా సృష్టించడానికి లారీ డ్రైవర్ తప్పిదమా లేదా బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యి ఏదైనా ప్రమాదం జరిగిందన్న కోణంలో కూడా పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం దాంట్లో లారీలో ఇరుకున్న లారీ డ్రైవర్ అయితే జేసీబీ సాయంతో కూడా లారీ డ్రైవర్ ని లారీ క్యాబిన్ లో ఉన్న డ్రైవర్ ని బయటికి తీసి అక్కడ నుంచి నేరుగా చేవెళ్ల ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. అక్కడ రోడ్డుపై ఉన్న లారీని ప్రస్తుతం అయితే తీసి పోలీస్ స్టేషన్ కి అయితే తరలించడం జరిగింది. అక్కడ హైదరాబాద్ బీజాపూర్ కి సంబంధించి రహదారి ఉంటుంది కాబట్టి ఇది నిత్యం వేలాదికి సంబంధించిన వాహనాలు కూడా పోయే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది ట్రాఫిక్ జామ్ కాకుండా పోలీసులు అయితే ముందస్తుగానే క్లియర్ అయితే చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి అంటే ట్రాఫిక్ కాకుండా అయితే అక్కడ నుంచి అందరిని అయితే తరలించి ప్రస్తుతం అయితే కేసు నమోదు చేసి పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు. క్షతగాతులకు సంబంధించి ఇంకా ఉండే అవకాశం ఉంది, కానీ గాయాలు ఎవరైతే కావడం జరిగిందో వారిని అయితే ముందుగా ఆసుపత్రికి అయితే తరలించారు. ప్రస్తుతం ప్రాథమిక వివరాలకు సంబంధించి కూడా అంటే ఎందుకంటే దీంట్లో లారీ డ్రైవర్ కేవలం ఒక్కడు మాత్రమే ఉన్నాడు. ఆ ఒక్కడు కూడా ఆ క్యాబిన్ లో ఇరుక్కుపోయి తీవ్ర గాయాలు ఉన్నాడు కాబట్టి అతన్ని ఆసుపత్రికి వెళ్ళిన తర్వాత ప్రాథమిక వివరాలు పోలీసులు సేకరించే అవకాశం ఉంది. ఇప్పటికీ ఆ లారీ ఇటు హైదరాబాద్ నుంచి వికారాబాద్ కు వెళ్తున్న సమయంలోనే ప్రమాదం జరిగినట్టు పోలీసులు ప్రాథమికంగా గుర్తించారు. ఆ లారీలో ఎలాంటి లోడ్ సంబంధించి కూడా ఇటు హైదరాబాద్ లో అన్లోడ్ చేసిన తర్వాత తిరిగి ఆ వికారాబాద్ కు వెళ్తున్న సమయంలోనే ప్రమాదం సంభవించినట్లు పోలీసులు అయితే మొదటగా గుర్తించారు. కాబట్టి ఇంకా దర్యాప్తులో భాగంగా కొన్ని మరికొన్ని విషయాలు తెలుస్తాయి. కేవలం ప్రాథమిక వివరాల ప్రకారం ముందు క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి వారి ప్రాణాలను కాపాడే విధంగా కూడా పోలీసులు అయితే ప్రయత్నాలు అయితే కొనసాగుతుంది. ఇప్పటికే ఆ మృతులకు సంబంధించి అటు మృతులు ఎవరైతే చెందడం జరిగిందో స్థానికంగా ఉన్న గ్రామస్తులు కానీ తర్వాత బంధువులు కూడా ఘటనా స్థలం చేరుకొని కొంతమంది ఘటనా స్థలం చేరిన తర్వాత కొంతమంది ఆసుపత్రికి చేరుకొని తర్వాత వారైతే కన్నీరు మున్నీరు అవుతున్న పరిస్థితి అయితే ఉంది. నిత్యం తాజా కూరగాయలు విక్రయ అంటే జీవనోపాధం చేసుకున్న వారికి ఈ విధంగా లారీ విమోచించడంతో కూడా ప్రమాదం జరగడంతో కూడా అంతా ఒకేసారి ఉలిక్కిపడిన పరిస్థితి అయితే ఉంది. అంటే నిత్యం కూడా బీజాపూర్ హైదరాబాద్ ఆ రోడ్డు అంటే ఎంతో మంది భయాందోళనకరమైన ఆ పరిస్థితి అయితే ఉంటుంది. నిత్యం వాహనాలు వెళ్తున్న సమయంలో ప్రమాదం చోటు చేసుకుంటుంది. అంటే నిన్న నిన్న జరిగిన ప్రమాదాలు అదే ఇదే చేవెళ్ల మండలం సంబంధించి మరొక ప్రాంతంలో నిన్న హైదరాబాద్ నుంచి వికారాబాద్ కి ఆ ఫ్యామిలీతో వెళ్తున్న ఒక కుటుంబ దంపతులకు కూడా అక్కడికక్కడే దుర్మరణం చెందడం జరిగింది. వరుస ప్రమాదాలతో కూడా స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. రోడ్డును విస్తరించాలి ఏళ్ల తరబడి కోరుతున్నప్పటికీ పట్టించుకోకపోవడంతో కూడా అయితే ఈ ప్రమాదం సంబంధించి కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో జరిగిన ప్రమాదాలను దృష్టిలో పెట్టుకుని ఇటు ప్రభుత్వం అయితే ఖచ్చితంగా తొందరగా రోడ్డు విస్తరణ చేయాలని చెప్పి కూడా వేడుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ రైతులకు సంబంధించి కూడా తగు న్యాయం చేయాలని చెప్పి కూడా రైతులు అయితే కోరుతున్న పరిస్థితి అయితే ఉంది.
రమేష్, ప్రస్తుతం డ్రైవర్ పరిస్థితి ఎలా ఉంది? అతన్ని బయటకు తీశారా?
ప్రస్తుతం ప్రమాదం జరిగిన ఘటనా స్థలంలో లారీ లారీ డ్రైవర్ క్యాబిన్ లో లారీ క్యాబిన్ లోనే ఉండడంతో కూడా అతన్ని జేసీబీ సాయంతో అయితే బయటికి తీసి తర్వాత చేవెళ్ల ఆ ప్రభుత్వ ఆసుపత్రికి అయితే తరలించడం జరిగింది. ఆ ప్రస్తుతం అతని తీవ్ర గాయాలు కావడంతో అతన్ని వివరాలు పోలీసులు అయితే సేకరించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మొదటగా ప్రాణాలు కాపాడి తర్వాత అతని చికిత్స అందించిన తర్వాత అతను నిలకడగా ఉన్న తర్వాత వివరాలు సేకరించాలని చెప్పి కూడా పోలీసులు భావిస్తున్నప్పటికీ అతన్ని ఆ కొద్ది వరకు ప్రాథమికంగా అంటే అతను డ్రగ్ సంబంధించి ఏమైనా చేశారా లేదా లారీ బ్రేక్ ఫెయిల్యూర్ అయ్యి ఏదన్నా తప్పిదంతో కూడా జరిగిందన్న కోణంలో అయితే మొదటగా పోలీసులు అయితే ప్రాథమికంగా చేస్తున్నారు. ప్రస్తుతం అతను తీవ్ర గాయాలతో ఉండడం కాబట్టి అతను ఆసుపత్రిలో ప్రస్తుతం అయితే పోలీసులు చికిత్స చేస్తున్నారు. ఈ ఘటనపై కూడా ఇటు పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు కాబట్టి పూర్తి వివరాలు ఇంకా తెలియాల్సింది. అయితే ప్రమాదం సంబంధించి ఇంకా గాయపడిన వారు అధిక సంఖ్యలో ఉన్నట్లు కూడా అటు పోలీసులు పోలీసులు అక్కడ గుర్తించినప్పటికీ వారిని మొదటగా ఇటు స్థానికంగా ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రభుత్వ ఆసుపత్రికి కూడా తరలించారు కాబట్టి వారి క్షతగాత్రుల వివరాలు కూడా పోలీసులు సేకరిస్తున్నారు. ఎవరెవరు ఏ ప్రాంతానికి సంబంధించిన వారు అని చెప్పి వివరాలు ఇంకా రాబడుతున్నారు కాబట్టి ఆ వివరాలు కూడా తెలియాల్సి అయితే ఉంది. ఇప్పటికే కేవలం ముగ్గురు మాత్రమే దుర్మరణం చెందడం, తర్వాత ఒకరికి తీవ్ర గాయాలైనట్లు అక్కడ వినియోగదారులు కానీ తర్వాత వ్యాపారస్తులకు సంబంధించి కూడా ఒకరు ఉన్నారు అని చెప్పి ఒక అనుమానం ఉంది. కానీ లారీ మొత్తం కూడా అక్కడ ఎక్కడైతే ప్రమాద స్థలంలో జరిగిన ఘటన ఉందో అక్కడ నుంచి లారీని అయితే ముందుగా క్లియర్ చేసి అక్కడ ట్రాఫిక్ ని ఎలాంటి ఇబ్బందులు లేకుండా తలెత్తకుండా కూడా క్లియర్ అయితే చేయడం జరుగుతుంది. కాబట్టి ఆ ఇంకా పోలీసులు ప్రాథమిక వివరాలు తర్వాత క్షతగాత్రులకు సంబంధించి ఆసుపత్రికి తరలించి చికిత్స అయితే అందిస్తున్న పరిస్థితి అయితే ఉంది.
ధన్యవాదాలు రమేష్.
चलेगा भाई, कहाँ से अंदर अटक गया है।